సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చేతిలో బైకు, కారు లేదా ఇతర వాహనాలు ఉన్నాయని రోడ్లపై ఇష్టం వచ్చినట్లు వెళ్తున్నారా? లైసెన్స్ లేకుండా బండిని తోలుతున్నారా? మైనర్లకు వాహనాలు ఇస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇక నుంచి ఇలా చేస్తే కుదరదంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. తాజాగా తెలంగాణలో కొత్త traffic rules అమల్లోకి వచ్చాయి. ఇకపై రూల్స్ అతిక్రమిస్తే భారీ జరిమానా విధించనున్నారు పోలీసులు. రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, తాగి డ్రైవింగ్ చేయడం ద్వారా ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వీటికి చెక్ పెట్టేందుకు నిబంధనలు కఠినతరం కానున్నాయి. మైనర్లకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలకు కారణమైతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో కొత్త traffic rules అమల్లోకి వచ్చాయి. ఇకపై రూల్స్ అతిక్రమిస్తే భారీ జరిమానా విధించనున్నారు పోలీసులు. ట్రిపుల్ రైడింగ్ చేస్తే పన్నెండు వందలు, బైక్లపై హెవీ లోడుతో వెళ్తే పన్నెండు వందలతో పాటు మూడు నెలల లైసెన్స్ రద్దు చేయనున్నారు. వాహనాలకు ఇన్సూరెన్స్ లేకుండా ఉంటే రెండు వేల వరకు ఫైన్ విధించనున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే వెయ్యి, రేసింగ్ అతివేగంగా కారు నడిపితే ఐదు వేల వరకు జరిమానా తప్పదంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. హెల్మెట్ ధరించకుంటే వెయ్యి రూపాయలతో పాటు మూడు నెలల పాటు లైసెన్స్ రద్దు చేయనున్నారు. ప్రమాదకరంగా వాహనాలు నడిపితే ఐదు వేలు, అంతేకాకుండా మద్యం సేవించి వాహనాలు నడిపితే పదివేల జరిమానా విధించనున్నారు. ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడిపితే రెండు వేల వరకు ఫైన్ విధిస్తారు. అంతేకాకుండా రెడ్ లైన్ సిగ్నల్ నిబంధనలు ఉల్లంఘిస్తే ఐదు వందల జరిమానా వేయనున్నారు. అయితే ఇక నుంచి traffic rules పాటించాలని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.